హాయ్ అండి, ఈ సండే రొయ్యలు గోంగూర చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కిలో రొయ్యలు తీసుకున్నాను. అందులోకి పసుపు, ఉప్పు, కారం, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఇక్కడ నేను కిలో రొయ్యలకి ఒక కట్ట గోంగూర, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకొని పది నిమిషాలు వేగనివ్వాలి. ఇప్పుడు ఇవి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుని అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకొని కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఒక పండు టమాటా కట్ చేసుకొని వేసుకొని వేగనివ్వాలి. టమాటా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకొని ఒక స్పూన్ ధనియా powder, half spoon garam masala, half spoon కారం వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకొని ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న గోంగూర కూడా వేసుకొని మరో ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే.